ఉన్నాము అంటే దేవుని కరుణ. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని కరుణ. మరొక అవకాశం ఇస్తున్నాడు దేవుడు నీవు మారాలని. మరొక అవకాశం ఇస్తున్నాడు దేవుడు దేవుని గురించి ఆలోచన చేయాలని. మరొక అవకాశం ఇస్తున్నాడు దేవుడు మన ఆలోచనలు, మన తలంపులు అన్నిటిలో కూడా మార్పు రావాలని. నిన్ను మార్చగలిగిన వాడు ఎవరో తెలుసా? యేసు ప్రభు ఒక్కడే అమ్మా. మందిరాలకు వెళ్ళటం గొప్ప కాదు, బాప్తిసం పొందటం గొప్ప కాదు, నాలా వాక్యం చెప్పడం గొప్ప కాదు, నీలా పాట పాడటం గొప్ప కాదు, ఎక్కడ కూటాలు పెడితే అక్కడ పరిగెత్తడం గొప్ప కాదు. ఇవన్నీ దేవుడు చూడడు. ప్రభు ఒకటే అడుగుతాడు నిన్నైనా నన్నైనా, ఏమనంటే ప్రభువా ప్రభువా అని ప్రతివాడు పరలోక రాజ్యంలో ఉండడు. దేవుని చిత్తము చేయువాడే వారు సేవకులైనా విశ్వాసులైనా, వారు సేవకులైనా విశ్వాసులైనా దేవుని చిత్తము చేయువాడే దేవుని రాజ్యములో ఉంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ రాజ్యం పరిశుద్ధులుండేది, ఆ రాజ్యం నీతిమంతులుండేది, ఆ రాజ్యం దేవుణ్ణి నమ్మిన వారు ఉండేది. లోకంలో ఉండేవారులాగా అక్కడ ఉండరు. ఈరోజు దేవుని బిడ్డలారా, ఆ పరలోక రాజ్యంలోకి మనుషులందరినీ కూడా తీసుకొని వెళ్ళటానికే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆయన అనేక బోధలు చేశాడు, అనేకమైన అద్భుతాలు చేశాడు, అనేకుల్ని స్వస్థపరిచాడు, దయ్యాలు పట్టిన వాళ్ళకి విడుదలిచ్చాడు, మారు మనసును బోధించాడు, మనిషి యొక్క పాపాన్ని వివరంగా తెలియజేశాడు. నేను మీ పాపముల కొరకై నా ప్రాణాన్ని పెడతానికి వచ్చాను, నా రక్తాన్ని చిందించడానికి వచ్చానని ఆయన ప్రజలకు బోధించి కల్వరి శిలువలో మనుషులందరి కొరకు ప్రాణం పెట్టాడు. హల్లెలూయా. మరలా తిరిగి లేచాడు. ఆయన చెప్పిన ఒక మాట ఏంటో తెలిసినా, మీకంటే ముందుగా నేను పరలోకంలోకి వెళ్తున్నాను. నేను వెళ్తుంది దేని కొరకంటే మీకు స్థలము సిద్ధపరచాలనే.
స్థలం.
ఈ లోకంలో స్థలం లేదని దిగులు పడుతున్నావేమో, ఇల్లు లేదని దిగులు పడుతున్నావేమో, లేకపోతే అది లేదు ఇది లేదని కృంగిపోతున్నావేమో. ఇక్కడ ఉన్నా లేకపోయినా దేవుని రాజ్యంలో నీకు ఒక స్థలం ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడ నీకు స్థలము సిద్ధపరుస్తున్నవాడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారే. అక్కడ నీ కొరకు సిద్ధపరిచే స్థలములో నీవైనా నేనైనా ఉండాలంటే ఈ లోకంలో మరణించక ముందే నీ పాపాలు ఒప్పుకో యేసయ్య దగ్గర, నీ అపరాధాలు ఒప్పుకో యేసయ్య దగ్గర, నీ వ్యసనాలన్నీ విడిచిపెట్టు యేసయ్య పాదాల దగ్గర. ఎందుకంటే పాపులు రక్షించడానికి వచ్చిన దేవుడు ఆయన.
నేను పాపినయ్యా అని దేవుని పాదాల దగ్గరకు వచ్చి నువ్వు మోకరిస్తే నీ పాపములన్నీ క్షమించి, నీ బంధకాలన్నిటి నుంచి విడిపించి, నిత్య రాజ్యానికి వారసుడుగా, వారసురాలుగా మార్చడానికి ఆయన వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నా మాటలు ముగిస్తున్నా. చెప్పుకుంటా పోయేది కాదు కదా, ప్రతిదానికి ముగింపు ఉండదు కదా. ఈ కూడికి కూడా ఇదే ముగింపు. అయితే బైబిల్ మీ చేతిలో ఉంది, మందిరాలు అందుబాటులో ఉన్నాయి, సేవకులు అందుబాటులో ఉన్నారు. మన మనసు మార్చుకొని ప్రభు రాజ్యం కొరకు జీవించే ఒక మంచి అవకాశాన్ని మీరు పోగొట్టుకోవద్దు. లోకంలో సామెత ఉంది, చేతులు గాలినాక ఆకులు పట్టుకోకూడదు అని. జరగాల్సిన నష్టం అంతా జరిగినాక అయ్యో దేవుడా అంటే ఏముండదు. ఆ దేవుడే మాట్లాడుతున్నాడు, నువ్వు మారితే చాలు, నీ ఆలోచనలు మారితే చాలు, నీ వ్యసనంలో నుంచి నువ్వు బయటకు వస్తే చాలు. తెలిసి తెలియక చేసిన అది ఎంత చిన్న పాపమైనా, అది ఎంత పెద్ద పాపమైనా యేసయ్య దగ్గర ఒప్పుకొని, ప్రభువా నీవు నా పాపములన్నీ తొలగించడానికి వచ్చిన లోకరక్షకుడు అని, దేవుడు అని నేను విశ్వసిస్తూ నా పాపాలన్నీ ఒప్పుకుంటున్నానయ్యా అని నువ్వు ప్రార్థిస్తే ఆయన నిన్ను నూతనపరిచి పరలోకానికి నిన్ను నన్ను తీసుకుని వెళ్తాడు. హల్లెలూయా.